మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to manam TV. నేను వలి. ఇక్కడ మనం చూస్తున్నాం వల్లభనేని వంశీ గారు గన్నవరం వైసీపీ మాజీ ఎమ్మెల్యే. ఆయన ప్రస్తుతం డల్లాస్కి పారిపోయినట్లుగా సమాచారం వస్తుంది. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన ఏ విధంగా అరెస్టు చేయాలని చెప్పి తలచినప్పుడు, ఆయన గురించి ఆరా తీసినప్పుడు, కొన్ని ప్రత్యేక బృందాలు ఆయన కోసం వెతికే పనిలో ఉన్నప్పుడు ఆయన డల్లాస్కి అమెరికాకి వెళ్ళిపోయినట్టుగా పోలీసులకి సమాచారం వచ్చింది. యాక్చువల్గా గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసుకు సంబంధించి ఈయన కూడా ఒక నిందితుడు. ఇప్పటికే కొంతమంది అరెస్టులు జరిగాయి. ఆ రోజు టీడీపీ కార్యాలయం మీద దాడికి సంబంధించి వీరి ఆదేశాలతోనే, ఎమ్మెల్యే గారి ఆదేశాలతోనే వైసీపీ శ్రేణులు మూకుమ్మడిగా పోయి కార్యాలయం మీద దాడి చేసిన పరిస్థితి ఉంది. సో దాని మీద కేసు నమోదైంది. నన్ను అరెస్ట్ చేస్తారనే అనుమానం ఎప్పుడైతే కలిగిందో అప్పుడే ఆయన అమెరికాకి పారిపోయారు. ప్రస్తుతం డల్లాస్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. యాక్చువల్గా లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు ఆంధ్రప్రదేశ్ పోలీసులు. అయితే ఆ లుకౌట్ నోటీసులు రాక మునిపే ఆయన పారిపోయినట్టుగా తెలుస్తోంది. లుకౌట్ నోటీసులు అంటే అన్ని ఎయిర్పోర్ట్లను అలర్ట్ చేసేస్తారు. ఈ వ్యక్తి ఇక్కడ ఎయిర్పోర్ట్కి వస్తే ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తే కనుక అడ్డుకోండి అని చెప్పి లుకౌట్ నోటీసులు జారీ చేస్తారు. అన్ని ఎయిర్పోర్ట్లు కూడా వెళ్తారు. కానీ అన్ని ఎయిర్పోర్ట్స్కి ఈ అలర్ట్ వచ్చే ముందు, ఈ లుకౌట్ నోటీసులు జారీ చేసే మునిపే వల్లభనేని వంశీ గారు అమెరికాకి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. అసలు వల్లభనేని వంశీ గారు తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉందో ఒకసారి మీకు ఇక్కడ వివరించే ప్రయత్నం చేస్తా. ఆయన ఎలా అరాచకాలకు పాల్పడ్డారు, రిపీట్, ఆయన ఏ విధంగా వ్యవహరించారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు chandrababu naidu గారిని, లోకేష్ గారిని, pawan kalyan గారిని, ఇట్లా ఇప్పుడు ప్రస్తుతం కూటమిలో ఉన్నటువంటి ప్రముఖ నాయకుల అందరికీ సంబంధించి ఎంత దారుణమైనటువంటి పదజాలం వాడారు, ఎంత దారుణంగా బూతులు తిట్టారు. సో మహిళలను కూడా చూడకుండా chandrababu naidu గారు సతీమణిని ఎంత దారుణ పదజాలంతో ఆయన అవమానపరిచారో అవన్నీ ఒకసారి గతం చూస్తే తెలుస్తుంది. అసెంబ్లీలో కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చాడు వల్లభనేని వంశీ. లోకేష్ గారిని అవమానిస్తూ, వారి తల్లిని అవమానిస్తూ అలాంటి వ్యాఖ్యలు చేశారు. సో అసెంబ్లీలో శపథం చేశారు chandrababu naidu గారు. ఇంత దారుణమైనటువంటి అవమానానికి గురి చేశారు. గతంలో ఇంతమంది ముఖ్యమంత్రులను చూశాను. గతంలో సో వాళ్ళ పరిపాలన ఏ రకంగా ఉన్నా సరే కొంత గౌరవ మర్యాదలు ఉండేవి. కానీ ఇలాంటి ముఖ్యమంత్రిని, ఇలాంటి ప్రభుత్వాన్ని, ఇలాంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల్ని నేను ఎప్పుడూ చూడలేదని చెప్పి ఆయన కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. ఆయన శపథం చేశారు, ఇది కౌరవ సభ, మళ్ళీ గౌరవ సభగా ఏర్పడిన తర్వాత మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతే సభలో అడుగు పెడతానని చెప్పి శపథం చేసి వెళ్ళారు. ఆ శపథాన్ని నిలబెట్టుకున్నారు. పట్టు వదలని విక్రమార్కుల్లా ఆ ప్రభుత్వం మీద పోరాటం చేసి గెలిచి సభకు వచ్చారు. అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేశాక ఆయన సభకు వచ్చిన పరిస్థితి ఉంది. అంత దారుణంగా వ్యవహరించారు. సో వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అసలు వాళ్ళకి రాజకీయ జీవితం ఇచ్చిందే chandrababu naidu గారు. వాళ్ళ రాజకీయ భిక్ష పెట్టి వాళ్ళకి టికెట్లు ఇచ్చి ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి తీసుకొచ్చింది chandrababu naidu గారు. అలాంటి వ్యక్తిని, రాజకీయ జీవితం ఇచ్చినటువంటి వ్యక్తి మీద అంత దారుణంగా వ్యవహరించారు వల్లభనేని వంశీ, కొడాలి నాని. ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడారు జగన్ గారు అండ చూసుకుని, జగన్ గారి ప్రభుత్వంలో.
chandrababu naidu గారిని, వాళ్ళ ఫ్యామిలీని, ఇటు pawan kalyan గారిని అందరిని ఇష్టం వచ్చినట్టు బూతులు. వాళ్ళు పనిచేసేది తక్కువ, ప్రజల కోసం ఉపయోగపడేది తక్కువ, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో అది చూసేది తక్కువ. ఇట్లా chandrababu naidu గారిని తిట్టే శాఖ వాళ్ళకి ఇచ్చినట్టు, pawan kalyan గారిని తిట్టే శాఖ వాళ్ళకి ఇచ్చినట్టు, ఇలాంటి బరితెగింపు మాటలతో ఇష్టారాజ్యంగా వ్యవహరించిన పరిస్థితి. అసలు ముందుగా వల్లభనేని వంశీ గారు పరిటాల రవి గారి అనుచరుడుగా ఉన్నారు. అప్పుడు ఆ సమయంలో ఆయన అనుచరుడుగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులతో కొంత అనుబంధం ఏర్పడింది. తర్వాత హరికృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్తో అలాగే మంచి అనుబంధం ఏర్పరచుకున్నారు. ఆ సమయంలో జూనియర్ ఎన్టీఆర్ గారితో సినిమాలు కూడా చేశారు కదా, ప్రొడ్యూస్ చేశారు. సో ఆ అనుబంధం మీద హరికృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి రిఫరెన్స్తో వాళ్ళకి ఎన్నికల్లో టికెట్లు ఇప్పించుకునే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు తల్లిపాలునే తాగిన తర్వాత ఆ తల్లిపాలు రొమ్మునే గుద్దితే ఎలాంటి సిచ్యువేషన్ ఉంటుందో వీళ్ళని చూస్తే అర్థమవుతుంది. రాజకీయ జీవితం కల్పించినటువంటి chandrababu naidu గారి మీద ఇష్టారాజ్యంగా ఎవరో ఇప్పుడు కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం పార్టీకి వచ్చే, వేరే పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వస్తే అనుకోవచ్చు. కానీ అసలు వాళ్ళకి జీవితం ఇచ్చినటువంటి, రాజకీయంగా వాళ్ళ ఎదుగుదలకి కారణమైనటువంటి chandrababu naidu గారిని ఎంత వస్తే, ఎంత నోటికొస్తే అంత పరుష పదజాలంతో బూతులు తిడుతూ మాట్లాడారంటే ఇది క్షమించరాని నేరం అని చెప్పి క్షమించి వీళ్ళకి అసలు రాజకీయాల్లో మళ్ళొకసారి ఇలాంటి వాళ్ళని అవకాశం కల్పించకూడదు అన్న పరిస్థితికి వచ్చారంటే ఏ స్థాయిలో వాళ్ళు వ్యవహారం ఉందో అర్థం చేసుకునే పరిస్థితి. అది డల్లాస్ నుంచి ఎలాగైనా ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చే ప్రయత్నంలో ఏపీ పోలీసులు ఉన్నారు. అక్కడ గ్రీన్ కార్డు అప్లై చేసుకున్నటువంటి వల్లభనేని వంశీ గారు ఆ గ్రీన్ కార్డు క్యాన్సిల్ చేపించి మరీ ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చే పరిస్థితి ప్రస్తుతం ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన గతంలో ఏవైతే అవినీతి చేశారో, అరాచకాలు చేశారో వాటన్నిటికి సంబంధించి ఆధారాలు సేకరిస్తున్నారు. ఆయన అక్కడ అమెరికాలో గ్రీన్ కార్డు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. గ్రీన్ కార్డు ఎవరికి ఇస్తారంటే అక్కడ పెట్టుబడులు పెట్టి అక్కడ ఏదైనా సంస్థ ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తే అలాంటి వాళ్ళకి గ్రీన్ కార్డు ఇస్తారు. కానీ ఆ గ్రీన్ కార్డు క్యాన్సిల్ చేయించే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ భారతదేశంలో వారి ప్రాంతంలో అవినీతి చేసి, అక్రమాలు చేసి ఆ సొమ్ముతో, ఆ అవినీతి సొమ్ముతో పెట్టుబడులు పెడితే కనుక, వాటి ఆధారాలు సమర్పిస్తే కనుక ఆ గ్రీన్ కార్డు కూడా క్యాన్సిల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో ఆధారాలు సేకరించే పనిలో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో వల్లభనేని వంశీని ఆంధ్రప్రదేశ్కు తీసుకొస్తాం, అరెస్ట్ చేస్తామని పోలీసులు చెప్తా ఉన్నారు. సో చూద్దాం, ప్రస్తుతం డల్లాస్లో ఉన్నటువంటి వల్లభనేని వంశీ కొన్ని ప్రత్యేక టీమ్స్ కూడా ఏర్పాటైనాయట. ఆయన తీసుకొచ్చే కసరత్తు ప్రారంభమైంది. మరి ఎన్ని రోజుల్లో మళ్ళీ తిరిగి ఇండియాకి తీసుకొస్తారు, గన్నవరానికి తీసుకొస్తారో చూడాలి.